అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదును. మరణము తప్ప మరి ఏదైనాను నన్ను ప్రత్యేకించిన యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక. అంటే సూపర్ డైలాగ్స్ అనమాట. చాలాసార్లు ఈ మాటల్ని వివాహాల్లో వాడుతూ ఉంటారు. ఏదంటే పెళ్లి చేసి కోడళ్ళు వచ్చిన అత్తగారిని అడిగితే చెప్తుంది, ఇట్లాంటి కోడళ్ళు ఉంటారా? చాలా రేర్. అందులో ఇన్ని శ్రమల్లో ఉన్నటువంటి ఆమెకు ఎట్లాగా రూతు 17, 18 వచనాలు, లేకపోతే 16 నుంచి 17 వచనాలు, 18వ వచనం వరకు మనం చూస్తే రూతు ఎట్లాగా ఆ డైలాగ్స్ చెప్పగలిగింది? ఎట్లా చెప్పింది ఆ మాట? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. యవనస్తురాలు. సో ఈవిడితో వెళ్ళడం వల్ల ఆవిడకి ఏమీ ఉపయోగం ఉండదు. ఈవిడ రిక్తురాలు, బొగ్గైపోయింది, తోమినా కానీ గిన్నె శుభ్రం అవ్వదు. అంటే భవిష్యత్తు అనేది లేదు, ఫ్యూచర్ అనేది లేదు, హోప్లెస్నెస్, నిరీక్షణకు ఏమీ లేదు, ఇంకా నిరీక్షణ లేదు. ఆమె దగ్గర అంటా ఉంది, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నువ్వు ఎక్కడ చేస్తే అక్కడ నేను చేస్తా, నీ జనము నా జనము, నీ దేవుడు నా దేవుడు. ప్రియులారా గమనించాలి, అది రూతు యొక్క గొప్పతనం కాదు, నయోమి యొక్క ఇన్ఫ్లుయెన్స్. ఇన్ని శ్రమల్లో దేవుడంటే తెలియనటువంటి ఒక అమ్మాయితో నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం అని చెప్పిందంటే అసలు నయోమి ఎట్లాంటి ప్రభావాన్ని చూపించింది అసలు ఆ కోడళ్ళ మీద.